ఈ రోజు ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా మరి తగిన కొలుసులో మీ అందరూ కూడా అన్ని కుటుంబాలు కలిసి ఈ ట్యాలర్స్ డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం దానికి నన్ను ఆహ్వానిస్తే నేను దానికి ప్రత్యేకంగా రావడం కూడా జరిగింది ఇప్పుడే మన రమేష్ చెట్టురెడ్డిగా మీ అందరూ కూడా తెలుసు రోజు అసెంబ్లీ సమావేశాలు అవుతా ఉన్నాయి ఇవాళ బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నారు మామూలుగా అయిన తర్వాత మాకు టీడీఎస్పీ పార్టీ సమావేశం అవుతుంది అయినా సరే మొన్న మన నాయకులందరూ కూడా వచ్చి సారంగా మేము డైలక్స్ చేసుకుంటున్నాం మీరు వస్తే మాకు కొంత సపోర్ట్ ఇవ్వకూడదు మీరు రావాలని చెప్పి పోయినప్పుడు చెప్పే నేను తప్పకుండా వస్తానని చెప్పి ఎవరో ఇక్కడ రావడం జరిగింది మరి మీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు కానీ లేకపోతే కార్యదర్శి సురేష్ గారు కానీ మళ్ళీ రమేష్ కానీ మిగతా మా నాయకులందరూ కూడా సురిబాబు మా అమ్మ నాయుడు ఇక్కడ సంబంధిత నాయకులందరూ కూడా ప్రత్యేకంగా చెప్పారు సార్ ఒకసారి వచ్చి ఒక ఐదు సార్లు కనిపించాలని చెప్పారు వచ్చిన తర్వాత మీ సమస్యలు కూడా ఏంటికి ఎందుకు ఈ సమావేశం పెట్టుకున్నారంటే ప్రధానంగా మీ చర్చ సమస్యలే వాటికి సంబంధించి కూడా తప్పకుండా మనం దృష్టి పెట్టాలి ఏదైతే మీరు ఒక సామాజిక భావన కడిగారు ఇటువంటి బిడ్డల్ని పెట్టుకోవాలంటే ఈ మూడు నాలుగు కుటుంబాలన్నీ కలిపి ఒక చాటు కూర్చో బాగుంటుందని చెప్పి నేను గతంలో కూడా నాకు ఖర్చు కూడా చెప్పారు నేను మీ అందరికీ కూడా అర్థం ఉన్నాను త్వరలోనే మీకు ఒక స్థలం అనేది చూడండి తప్పకుండా కూడా ట్యాక్స్ శాస్త్రాలు సంబంధించిన ఇది తప్పకుండా ఎందుకంటే ఈ రోజు ట్యాక్సింగ్ అనేది చాలా సమస్యలతో పడతా ఇబ్బంది పడతా మీరు నాకు తెలుసు ఒకప్పుడు ట్యాక్సింగ్ బాగుంటుందని ఇప్పుడు ఈ రెడీమేడ్ వచ్చిన తర్వాత ట్యాక్సింగ్ అనేది క్రమంగా మీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకించి ఇలాంటి చోట్ల దీనికి తగ్గుతా ఉంది నాకు నేను చిన్నప్పుడు నాకు బాగా గుర్తు నేను ఏడో క్లాసు ఇరవై క్లాసు హై స్కూల్ కొత్త పంటలంటే పండగలకే కుట్టించేవాడు దసరాకి సంక్రాంతి దీపావళి పండుగలు వస్తాయో పండుగ కొత్త పంటలు అవును స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒకసారి గుర్తించేవాడు అలా కాకుండా మనకు మధ్యలో పంట కావాలంటే ఏదైనా పండగ లేకపోతే దసరా దీపావళి వస్తే పంటలు పంట ఇప్పుడు దాకా ఇప్పుడు నడిపిడు ఉంటాయి కాదు ఖచ్చితంగా మన కాలం కొనుక్కోవాలి టైలుకోవాలి టైలు గుర్తిస్తే వేసుకోవాలి మా ఊర్లో మాకు కాసీమని మా పేరు మరి మీరు ఎప్పుడే రమేష్ జైగారు మీరు అందరూ కూడా పద్మసాగలు ఎక్కువ మంది అంటే సార్ మెజారిటీ పద్మసాగలు కానీ మా దగ్గర ముస్లింస్ కూడా ఉండేవాడు ప్యాలెంట్స్ ఎక్కువ మంది బట్ ఏదేమైనా ఆ రోజు

లేకపోతే గ్రాడ్యుయేట్ పనిచేసేవాళ్ళు అంటారు కానీ నా ఉద్దేశంలో మీరు ఒక విధమైన కళాకారులు కళాకారులు అంటే ఈరోజు మనిషి ఎలా కనిపించాలి అది ఆడ కావచ్చు మా కావచ్చు చెంది కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు వాళ్ళ స్వరూపాన్ని మార్చే విధంగా ఈరోజు తయారు చేసేది మీరు ఆ వంటి మీద ఏదైతే మీరు పుట్టిన పట్టుందో షర్ట్ కానీ ప్యాంట్ కానీ లేకపోతే షర్ట్ కానీ లేకపోతే చూడదారు కానీ లేకపోతే రైతులు కానీ ఏదైనా బట్టలు మీరు ఏదైతే తయారు చేస్తారో ఆ బట్టల వల్ల మనుషుల యొక్క రూపం దానికి మారిపోయి వాళ్ళ అందంగా చూపించే ఒక గొప్ప కళాకారుల అటువంటి నైపుణ్యం మీద ఉంది అటువంటి మీకు కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి కంటిన్యూగా ఆ మెషిన్ పెన్ కూర్చొని కొట్టడం వల్ల మందికి బ్యాక్ పెయిన్ వస్తుంది కొంతమందికి ఫ్రెండ్ పేపర్లు వస్తాయి కొంతమందికి కంటి చూపు ఎందుకంటే దానాలు చేయించు కొంతమందికి ఆయుధాలు వస్తాయి ఇంకా కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రభుత్వం కూడా ఈరోజు ఇది ఒక సంక్షేమ కార్యక్రమాలకి పెద్ద పెట్టు ప్రభుత్వం మీకు మీకు ఏ కార్యక్రమాలు చేయాలి పెన్షన్తో పాటు ఇతర కార్యక్రమాలు మీకు ఆర్థిక సహాయం వచ్చే ప్రభుత్వం జన్చర్ రుణాలు లావి ఇంకా అలా దగ్గరగా సపోర్ట్ ఏం చేయాలి అనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది మీ నాయకులతో కూడా మాట్లాడి మీకు ఎప్పుడు కూడా అండగా ఉన్నారని కూడా మరొకసారి మీరు చాలా మీ డైలెక్ట్స్ ఏదైతే ఎల్మాండ డైలెగ్ సంక్షేమ సేవా సంఘంగా సంపాదించి మీ అధ్యక్షుడు కార్యదర్శి మీ మిగతా పెద్దదందరు కూడా మాట్లాడి మీ సమస్యలు ఏమైనా వాటి అన్ని కూడా పరిష్కారం చేసి మీ ఏజెన్సీ మీరు మన ఎన్నికల్లో బ్రహ్మాండంగా నాకు సపోర్ట్ చేశారు ఎమ్మెల్యేగా సౌకర్య పని మీద కూడా ఒకటి మీ అందరూ బాలేపోతున్నాయి ఈ రోజంతా బాల్యమే ఎమ్మెల్యేగా చేశాం తప్పకుండా మీతో సేవ చేసి మీ రుణాలు తీర్చుకుంటామని మరి సాధించాలి पडिर टय filtकै hoc Insha